Hello, welcome to my channel. మేమైతే వినాయక చవితి వినాయకుడి చవితి బాగా జరుపుకున్నాము. ఇప్పుడు నిమజ్జనానికి అయితే స్టార్ట్ చేసినాం అనమాట. డెకరేషన్ అంతా తీసేసి లాస్ట్లో వినాయకుడికి పూజ అయితే చేస్తాంది మమ్మీ. ఇంకా రండి, వీడియోలో వినాయకుడిని ఎట్లా నిమజ్జనం చేసినామో చూపించేస్తాము, ఓకేనా?
పైన నుండి తీసుకుంటాను.
అలాగే వినాయకుడి చవితి ఎట్లా జరుపుకున్నాము, వినాయకుడి కోసం ఏమేమి షాపింగ్ చేసినాము, వీడియోస్ కూడా చేసినాను. ఇంట్రెస్టెడ్ ఉంటే ఎవరైనా మన ఛానల్లో పోయి ఒకసారి చూసేయండి, ఓకేనా? ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఇప్పుడు నువ్వు వినాయక్ మోరియా
గణపతి బప్ప మోరియా, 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 గణపతి బప్ప
బరువు ఉందమ్మా.
నిలబడుకోపా, ఓ నిలబడుకో, తిరుగు మూడు చుట్లు పట్టుకొని కుడిపక్క పట్టుకో.
మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, మోరియా,
ఇడిసిన ఏంది నీవి పట్టు.
హాల్లేకపోయి తిరుక్కోపోను బయట
గణపతి బప్ప మోరియా.
ఉండు ఉండు, ఇక్కడ మళ్ళీ కానీ ఫస్ట్ ఇప్పుడు ఇట్లా గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా. రానివి
గణపతి బప్ప మోరియా, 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 గణపతి బప్ప మోరియా. లాస్ట్ సార్ ఉండు, వినాయకుడిని తీసుకుంటానుండు, వర్షం వస్తుంది, ఫోన్ కూడా నాంతది. గణపతి బప్ప ఇదే ఇయర్కి లాస్ట్ ఇయర్, మళ్ళీ వస్తాం. గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా,
పూజ చేద్దామండి. ఈశాన్ మూలకే మళ్ళీ ఇచ్చి తీసుకురా నీవే.
గణపతి బప్ప మోరియా. ఏది తీసుకురాలా?
ఆ టెంకాయ మళ్ళీ బాగా వర్ధిల్లించేటట్లు చూడు స్వామి భగవంతుడు.
వర్షం వస్తుంది. గణపతి బప్ప మోరియా,
ఇవి అని పసుపు దీంట్లోకే చిన్న వినాయకుని
చెప్తాను.
గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా.
ఫస్ట్ తీసుకురా వేద్దాం. రెండు కర్పూరమును హారతి ఇది కూడా ఉయ్యాల నిమజ్జనం
వర్షం కూడా వస్తుంది, స్టార్ట్ అయింది, వర్షం స్టార్ట్ అయింది.
ఊరిగట్లే సరిపోతుందిలే.
గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా.
ఎట్లా హారతి నిలబడదు గాలి.
కొట్టు కొట్టు, ఏం పడతావులే, పట్టేలా మోరియా చేసేటప్పుడు.
నీళ్ళు నీళ్ళు
గణపతి బప్ప మోరియా. వినాయకుడికి
వేసిన
ఆడ పెట్టు, వినాయకుడి ముందర పెట్టు. గణపతి బప్ప మోరియా. వర్షం వస్తుంది, ఇది చూడండి, వర్షం వస్తుంది, చిన్నగా తుంపరంతా పడుతుంది.
అవును
ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇస్తాను. ఇంకా మళ్ళీ ఇచ్చి ఏతనా
ఆ గణపతి బప్ప మోరియా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. గణపతి బప్ప మోరియా చెప్పు నీవి.
మూడు సార్లు లేదంటే ఐదు సార్లు సన్నగా.
గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా. ఇప్పుడు నువ్వు మా
ఏవి విడుపులు ఉన్నాయి కొన్ని
చూపి.
మా స్వామి పూలు తీసు.
మా వర్షం పడుతుంది రామా తొందరగా. చూడు ఇట్లా వర్షం పడుతుంది, ఇప్పటికే లేట్ అయింది. అదృష్టం కొద్దీ చిన్న చిన్న తుంపరే పడుతుంది. రా గణపతి బప్ప మోరియా
గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా.
మోరియా.
చల్లగుండు స్వామి.
అమ్మాయి చీర బాగుంది, రెండు ఫోటోలు తీయనిది.
హో, ఏంది సామి నిమర్జనం చేస్తా అంటే ఫోటోలు తీ అంటావు?
అయిపోయినాక తీయంటున్నా.
చూసుకోవచ్చు, మేము ఆర్గానిక్ వినాయకుని కాబట్టి అది కరిగిపోతుంది.
మల్లెపూలు ఎంత బాగుండను.
అయిపోయిందేమా? ఇంకా ఏమన్నా చెప్తావా యూట్యూబ్ వాళ్ళకి?
ఏం చెప్పాలి నేను? బాగా చెప్తా.
దా చెప్పుదురా తొందరగా రామా, వర్షం వర్షం.
ఏ ఇంకో నీళ్ళు పోద్దాము అని.
వినాయకుడికి బాయ్.
చెప్పు
ఇంగ్రో నీళ్ళు
మైక్కర ఇక్కడ చెట్టు కట్టుకిరా. చెప్పు చెప్పు ఏమన్నా
ఎలా ఉండు
మా ఉండి రోన్ పూలు పెడతాను నీకు, బాగుంటుంది.
వినాయకుడి గురించి.
ఎలా మల్లెపూలు పెట్టుపా.
పోమా, తెలీదు.
మీరు అతి చేస్తున్నారు బాగా. చెప్పు.
ఏం చెప్పాలా? బాయ్.
ఓవర్ యాక్షనమా?
మరి
వినాయక చవితి బాగా జరుపుకున్నారా? బాగా జరుపుకోండి. మేము నిమర్జనం కూడా చేసేసినాము.
అందరికీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగా వినాయక చవితి బాగా జరుపుకున్నారా? మేము బాగా జరుపుకున్నాము. ఉన్ని ఉన్ని తగ్గట్టుగా అందరూ బాగా జరుపుకోండి. మేము బాగా జరుపుకున్నాము.
కొన్ని చోట్ల వర్షాలు వస్తున్నాయి, వాళ్ళు జాగ్రత్త.
జై వినాయక, జై వినాయక, జై వినాయక. బాయ్
మా ఇక్కడ ఫోటోలు తీస్తా
ఓకే బాయ్.
బాయ్.
వినాయకుడి గుడిక మేము నిమర్జనం చేసేసినాము.
తొందరరా.
సో ఇది గైస్ ఈ వీడియోకి అయితే ఇంతే. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే కొన్ని వస్తువులు ఉన్నాయి వినాయకుడివి, చూసుకోవచ్చు మీరు
బొట్టు ఏం బాగుందా?
ఇవన్నీ అన్నమాట. సో ఇవన్నీ మేము ఇచ్చేయబోతున్నాము, అంటే ఏమంటారు, ఎవరు తొక్కని చోట అట్లా.
త్వరగా తీయించు.
ఇంకా ఇది ఆవుకు పెట్టేయబోతున్నాము. సో ఇది గైస్ మా వినాయక చవితి సంబరాలు, నిమర్జనం అంతా అన్నమాట. సో ఈ వీడియోకి అయితే ఇంతే. Thanks for watching, bye bye. Subscribe చేసుకోండి. వర్షం వస్తుంది, చూద్దాం. కరిగిపోయింది మొత్తం. మేము వినాయకుని నిమర్జనం చేసినాము, వర్షం వచ్చేస్తుంది ఫుల్గా. ఫోన్ కూడా నానిపోయేలాగా. మా వినాయకుడు బొమ్మ అయితే కరిగిపోయింది ఇంకా, ఆర్గానిక్ కాబట్టి నో పెయింటింగ్స్ అట్ ఆల్.